అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్య అంశం మీ అందరికీ ప్రత్యేకంగా వికలాంగులైన అడ్వకేట్స్ న్యాయవాదులందరికీ ఒక ఆహ్వానం. వికలాంగుల హక్కుల చట్టం 2016 వచ్చిన తర్వాత జిల్లా ప్రత్యేక కోర్టులు, అదేవిధంగా ప్రతి జిల్లాలో ప్రత్యేకంగా వికలాంగుల కోసం అడ్వకేట్లు, పబ్లిక్ ప్రాసిక్యూటర్లని, అదేవిధంగా వికలాంగులకు సంబంధించిన ఏ ప్రజా సంబంధిత ప్రదేశాలు అంటే ముఖ్యంగా కోర్టులు, కమిషన్ ప్రదేశాలన్నీ కూడా అనుకూలంగా ఉండటం, అదేవిధంగా ఈ మధ్యనే సుప్రీంకోర్టు, భారత సుప్రీంకోర్టు వారి ఆదేశాల ప్రకారం మరి తెలంగాణ, తెలుగు రాష్ట్రాల ఆంధ్రప్రదేశ్ కూడా జ్యుడిషియల్ సర్వీసెస్లో కూడా 4% రిజర్వేషన్ అంటే జూనియర్ సివిల్ జడ్జి దగ్గర నుంచి ఉన్నత స్థాయి జడ్జీల వరకు జిల్లా స్థాయిలో జ్యుడిషియల్ సర్వీస్లో కూడా వికలాంగులకు 4% రిజర్వేషన్ ఇవ్వాలని ఒక ఆదేశాలు రావటం జరిగింది. మరి వీటన్నిటిపై మరి ప్రత్యేక కోర్టులు ఎలా నడుస్తున్నాయి, ప్రత్యేక కోర్టుల అనుకూలత ఏంది, అదేవిధంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ల నియామకం, అదేవిధంగా మరి ఆ 4% మరి జడ్జీలు కానీ పబ్లిక్ ప్రాసిక్యూటర్లు కానీ నియామకాలు, అదేవిధంగా అడ్వకేట్ కమిషన్లు వేయటంలో కూడా వికలాంగులకు ఒక ప్రత్యేకంగా వాళ్ళకు అవకాశాలు కల్పించడం, ఈ విధంగా జ్యుడిషియల్ సర్వీస్లో న్యాయపరమైన అంశాల్లో కోర్టు పరిధిలో వికలాంగుల హక్కుల చట్టం పరిధి మేరకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలు జారీ చేసిన ఆదేశాల ప్రకారం వీటన్నిటిపై కూలంకషంగా చర్చిస్తేందుకు మరి వికలాంగులైన దివ్యాంగులైన అడ్వకేట్లతో ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. దీనికి మరి హైకోర్టు సీనియర్ న్యాయవాది శ్రీ రాపోలు భాస్కర్ గారు ప్రత్యేకంగా ఈ సమావేశానికి సంబంధించి అన్ని విధాలుగా వికలాంగులు సహకరించడానికి ముందుకొచ్చారు. అందుకే 22వ తారీఖు బాగా గుర్తుపెట్టుకోండి, 22వ తారీఖు ఆదివారం రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వికలాంగులైన అడ్వకేట్స్ అందరూ కూడా రండి, మనందరం చర్చిద్దాం. తాలూకా స్థాయి కోర్టుల నుంచి హైకోర్టు స్థాయి వరకు వికలాంగులకు సంబంధించిన రిజర్వేషన్లు కావచ్చు, అనుకూలత కావచ్చు, మనకు కావాల్సిన నియామకాలు కావచ్చు, ఇంకా చాలా అంశాలు జిల్లా కోర్టుల వల్ల గ్రామీణ వికలాంగులకు న్యాయం అందించే క్రమంలో వికలాంగుల అడ్వకేట్ల పాత్ర, వాళ్ళని వికలాంగుల సంబంధించిన కేసుల్లో వికలాంగుల అడ్వకేట్లను కమిషన్లుగా ఏర్పాటు చేసే క్రమంలో వికలాంగుల అడ్వకేట్లకు చాలా రకాలైనటువంటి ఉపాధి అవకాశాలు కావచ్చు, వృత్తిపరమైన ప్రొఫెషనల్ అవకాశాలు కావచ్చు కల్పించే క్రమంలో మనం ఈ చట్టం ఈ జీవోల ఆధారంగా ఒక మూకుమ్మడిగా అందరం కూడా ఐక్యమై మరి వికలాంగుల నెట్వర్క్ javab TV ఛానల్ తరఫున కృషి చేద్దామని మీ అందరిని ఆహ్వానించడం జరుగుతుంది. దయచేసి దివ్యాంగులైన అడ్వకేట్లు అందరూ కూడా 22వ తారీఖు ఆదివారం హైదరాబాద్లో జరిగే అడ్వకేట్ల సమావేశానికి తప్పకుండా హాజరై దానికి సంబంధించిన మెటీరియల్ కూడా మీకు ఇవ్వబడుతుంది. మనకి ఏమేమి జీవోలు ఉన్నాయి, చట్టాలు ఏం చెప్తున్నాయి, ఇంకా మనం ఏం చేయాలి, అడ్వకేట్ లాగా మనం ముందుకు ఎలా సాగాలి, భవిష్యత్తు కార్యక్రమం ఇవన్నీ కూడా చర్చించడం జరుగుతుంది. ప్రతి వికలాంగుడైన అడ్వకేట్లు అందరికీ కూడా ఆహ్వానిస్తున్నాము. ఇంకా వీలైతే మేము ప్రయత్నిస్తున్నాము, హైకోర్టు నుంచి కూడా జడ్జిలని ఈ కార్యక్రమాలకు అతిథులు కూడా ఆహ్వానిస్తున్నాం, కొందరు సీనియర్ అడ్వకేట్లను ఆహ్వానిస్తున్నాం. అందుకే ఈ సదవకాశాన్ని, ఒక మంచి అవకాశాన్ని, వికలాంగుల హక్కుల చట్టం, దానికి సంబంధించిన హక్కుల అవకాశాలు వికలాంగులైన అడ్వకేట్లు ఏ విధంగా ఉపయోగించుకొని వారికి ఒక వృత్తిపరమైన అభివృద్ధితో పాటు గ్రామీణ వికలాంగులకు, రాష్ట్ర వికలాంగులకు తగిన న్యాయం చేసే క్రమంలో మనందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ మళ్ళీ మళ్ళీ చివరగా 22వ తారీఖు ఆదివారం హైదరాబాద్లో దివ్యాంగులైన అడ్వకేట్లు అందరూ కూడా ఒక సోదర భావంగా అందరూ ఒక గెట్ టుగెదర్ పెట్టుకొని మరి ఈ సమావేశానికి తప్పకుండా హాజరు కావాలని మీ అందరినీ ఆహ్వానిస్తాను. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.